చిన్న గ్రామం నుంచి వచ్చినవాడు. మన గ్రామం నూట యాభై ఇళ్ళు అంతే. అలాంటి గ్రామంలో పుట్టి పెరిగాను. నేను గుంతకల్ నియోజకవర్గంలో నక్కందొడ్డి గ్రామంలో నేను జన్మించాను. ఎందుకంటే అమ్మది నక్కందొడ్డి కాబట్టి, అమ్మకి నేను పెద్ద కొడుకు కాబట్టి నేను ఈ నియోజకవర్గంలో నక్కందొడ్డిలో పుట్టానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుసుకుంటున్నాను. చూసే బాడీ పెద్ద బాడీ కానీ దీనికి కల్మషం లేదని చెప్పేసి నేను చెప్తున్నాను. మనిషి చూసాకేమో ఆరు అడుగులు ఎంతో ఇది చూసి కొంతమంది ఏదేదో రకాలుగా నన్ను అంటుంటారు, కానీ అదంతా అబద్ధం. చెప్పాలంటే ఈ వేదిక మీద ఈ స్థలంలో కన్యకా పరమేశ్వరి ఆయమ్మ సాక్షిగా చెప్తున్నాను, అలాంటి వాడిని కాదని చెప్పేసి నేను చెప్తున్నాను. కాబట్టి అన్నలారా, ఆలూరు నియోజకవర్గమేమో దూరం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బంధువర్గాలు, అన్ని మతస్థుల వారికి బంధువర్గాలు ఉన్నాయి, అన్ని మతస్థులు ఉన్నారు. ఒక్క ఫోన్ కాల్ చేసి గుమ్మనూరు జయరాం ఎలాంటి వాడు అని ఒకవేళ మీకు చెడ్డగా మీ మన బంధువర్గాలు ఏమన్నా చెప్తే అలా నేను నామినేషన్ కూడా చేయను. ఈ గుంతకల్ నియోజకవర్గంలో నా గురించి కర్నూలు జిల్లాలో కానీ మరి ఆలూరు నియోజకవర్గం కానీ ఎవరైనా నా గురించి ఒక్క మాట ఒక్కరు చెడ్డ చెప్పినా కూడా నామినేషన్ చేయకున్నట్లు రిటర్న్ వెళ్ళిపోతానని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. బీసీ కులానికి చెందినవాడిని, ఆయనకి ఒక తోక మాదిరి ఉంది. ఆ తోక ఎట్లా చెప్తే ఈ బీసీలు ఉండొచ్చులేపో అని మీ సున్నితమైన మీ మనసుకి నొప్పించేదానికి అలా చెప్పాడు. చెప్పాలంటే ఇక్కడ మనందరికీ తెలుసు, ప్రజలందరికీ ఎవరు ఎక్కువ దోపిడీ చేశారనేది కూడా తెలుసు. శాండ్ దోపిడీ, గరుసు దోపిడీ, ప్లాట్ల దోపిడీ, చెప్పకూడదు అలాంటి దోపిడీలు. ఎక్కడ చూసినా అరాచకాలు, ఎక్కడ చూసినా కూడా ఈ రాజకీయం అనేది ఉండొచ్చు పోవచ్చు, కానీ రాజకీయాలు ఆ రాజకీయం వరకే ఉండాలి, కానీ ఈ కుళ్ళు కుతంత్రాలు కసి మాత్రం ఉండకూడదని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి. మన ఆరోగ్యశ్రీ సోదరులందరూ కూడా ఏ మాత్రం కూడా ఎవరు కూడా నీకు తెలుసు, తమ్ముడు ఇప్పుడే చెప్పాడు సరైన నాయకుడు వచ్చినాడు అనేది. అలాంటి వాడికి సరైనోడు అంటే మరి మీరు ఎవరు భయపడతండి. నేను అలాంటి నాయకుడికి నేను సరైనోడు, మీకు ఒక తోపుతాం అనుకోండి.
ఈ వాడికి భయము గీము ఏం వణుకు ఏం లేదు. మరి మీకు చెప్తున్నా, మీకు మరి నమస్కారం చెప్తున్నా, అలాంటి వాడికే నేను. ఈ చీర అనేది శాశ్వతం కాదు, ఈ ప్రేమ అనురాగం శాశ్వతం అని చెప్పి నేను చెప్తాను. ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నాను, అది ఓడిపోయేసాను, బర్తరఫ్ చేసేసి నన్ను. అలాంటప్పుడు ఇది ఐదు సంవత్సరాలు కదా, ఈ ప్రేమ అనురాగం ఉంచు, ఇది శాశ్వతం అని చెప్పేసి నేను చెప్పగలుగుతాను. కాబట్టి మీరందరూ కూడా దయ ఉంచి నా పైన మీరందరూ రెండు సైకిల్ గుర్తుకి, ఒకటి అంబికా లక్ష్మీనారాయణ మరియు గుమ్మనూరు చేర మీ సోదరుడు, మీ కుటుంబ సభ్యుడు అనుకొని గుమ్మనూరు జయరాంకి ఒక సైకిల్ గుర్తుకేసి మీరందరూ నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి.